గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో పసికందు అపహరణకు గురికావడం కలకలం రేపింది. పోలీసులు గంట వ్యవధిలో కేసులు ఛేదించి అపహరించిన ముఠాను అరెస్ట్ చేయడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. పోలీసుల వివరాల ప్రకారం గుంటూరు శివారు గోరంట్లకు చెందిన షేక్ నసీమా జీజీహెచ్లో కాన్పుల వార్డులో చేరారు. అర్ధరాత్రి తర్వాత మగబిడ్డకు జన్మనిచ్చారు.
మధ్యాహ్నం 1 గంట ప్రాంతంలో ఓ మహిళ బాలింతల కాన్పులు వార్డులోకి వచ్చింది. నసీమా వద్దకు వెళ్లి తమకు కొద్ది రోజుల కిందట బిడ్డ పుట్టి చనిపోయినట్లు చెప్పి ఏడ్చింది. నీ బిడ్డ బాగున్నాడు, పక్కనే ఉన్న తన భర్తకు చూపించి వస్తానంటూ నసీమా వద్ద ఉన్న పసికందును తీసుకుని వెళ్ళింది. ఎంతసేపటికి ఆ మహిళ తిరిగి రాకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఎస్పీ ఆదేశాలతో కొత్తపేట సిఐ వీరయ్య తదితరులు బృందాలుగా ఏర్పడి నిందితురాలి కోసం గాలించారు. బోరుగడ్డ శిరీష పసికందును అపహరించి తీసుకెళ్లినట్లు తేలింది. కోనూరులో బోరుగడ్డ శిరీషతో పాటు ఆమె భర్త ప్రేమ్ కుమార్, చింతపల్లి మంగమ్మ శిరీషను అరెస్ట్ చేసి గుంటూరు తీసుకొచ్చామని ఎస్పీ సతీష్ కుమార్ తెలియజేశారు. సీజీహెచ్లో ఉన్న తల్లి నసీమా చెంతకు చేర్చారు. బిడ్డను చూసి తల్లి ఆనందం వ్యక్తం చేస్తుందని ఎస్పీ తెలియజేశారు.
అందరికీ గుడ్ ఈవినింగ్. సో మనకి షేక్ నసీమా అనే అమ్మాయి 6th night అంటే నిన్న నైట్ 11 o'clock జీజీహెచ్లో అడ్మిట్ అవ్వడం జరిగింది. 7th ఈ రోజు ఎర్లీ మార్నింగ్ 1 o'clock delivery అయింది, సిజేరియన్. సో మనకి అరౌండ్ 2:15కి ఒక అమ్మాయి వచ్చి నాకు పాప ఇవ్వండి, చూడడానికి బాగుంది, నా హస్బెండ్ దగ్గర చూపిస్తానని చెప్పేసి చెప్పడం వల్ల ఎవరు షేక్ నసీమా ఉన్నారో వాళ్ళు పాపని ఇచ్చేశారు. బాబుని ఇచ్చేశారు. బాబుని ఇచ్చిన తర్వాత హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత కూడా ఎవరు పాప బాబుని తీసుకున్నారో వాళ్ళు వెనక రాకపోవడం వల్ల డౌట్ వచ్చి మన పోలీస్ ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. తర్వాత మనం బేస్డ్ ఆన్ ఇన్వెస్టిగేషను మన పాపని ఇక్కడ నుంచి ఎవరు తీసుకున్నారన్నది చూసామంటే మనము బోరుగడ్డ శిరీష అనే ఆవిడ, వాళ్ళు తల్లి చింతపల్లి మంగమ్మ, తర్వాత వాళ్ళ హస్బెండ్ బోరుగడ్డ ప్రేమ్ కుమార్ అయినా ముగ్గురు, ఇంకొక జెన్ కూడా ఉన్నారు. వాళ్ళు నలుగురు కూడా ఇక్కడ నుంచి ఆటోలో బాబుని తీసుకొని వారు కోనూరు విలేజ్ అచ్చంపేట మండల్ పల్నాడుకి వెళ్ళినట్టు మనకి ఇన్పుట్. అంటే మనం దీన్ని దర్యాప్తులు చేస్తాము, దర్యాప్తులు మనం అన్ని చెప్పలేము కాబట్టి ఎలాగా చేస్తామని పక్కన పెట్టామంటే వితిన్ 2 అవర్స్లో వీళ్ళు ఎలాగా తీసుకొని వెళ్ళారు అన్ని ఐడెంటిఫై చేస్తూ పల్నాడు పోలీస్ సపోర్ట్తో పాటు వితిన్ మనకి 2-2.5 అవర్స్లో మన బాబుని, చిన్న పాపని మనము సేవ్ చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ బాబుని తల్లి దగ్గర హ్యాండ్ ఓవర్ చేస్తాము. దీంట్లో ఎవరు ఇన్వాల్వ్ అయ్యారో బోరుగడ్డ శిరీష, చింతపల్లి మంగమ్మ, తర్వాత బోరుగడ్డ ప్రేమ్ హస్బెండ్, వాళ్ళు చెప్తున్న వర్షను నేను కూడా హాస్పిటల్ అడ్మిట్ అయ్యాను, నాకు కూడా పాప పుట్టింది. ఆ పాపనే నేను హస్బెండ్కి చూపించడానికి తీసుకొని వెళ్ళినట్టు వాళ్ళు క్లెయిమ్ చేస్తున్నారు. హస్బెండ్ కూడా నాకేమి తెలియదు, నా ఆవిడ పాపని తీసుకొని వచ్చింది, బాబుని తీసుకొని వచ్చింది కాబట్టి మేము తీసుకొని వెళ్ళామని చెప్పి చెప్తున్నారు. కానీ ఫర్దర్గా మనము అది కరెక్ట్గా ఉండకపోవచ్చు, మేము దర్యాప్తులు చేస్తున్నాము. ఇప్పుడే వాళ్ళని కూడా తీసుకొని వచ్చాము. ఆవిడ డ్రెస్ అన్ని కూడా కొంచెం ఈ నైటీ వేసుకోవడము, తల్ల స్కార్ఫ్ వేసుకోవడం వల్ల వాళ్ళు ఎవరు మన షేక్ నజీమా ఎవరు తల్లి, ఒరిజినల్ తల్లి ఉన్నారో వాళ్ళు కూడా పాపాని చూపించడానికే తీసుకొని వెళ్తున్నారేమో, లోకల్లో అడ్మిట్ అయ్యారేమో అని ఒక డౌట్లో పాపాని ఇచ్చినట్టు ఆవిడ చెప్తుంది. సో ఇది జరిగినది. సో ఎనీవేస్ మన అందరి సపోర్ట్తో పాటు ఈవెన్ సూపరింటెండెంట్ జీజీహెచ్, మన SDPO east, CI Kothapeta and అక్కడ ఎస్పీ పల్నాడు సపోర్ట్తో పాటు అక్కడ అచ్చంపేట పోలీస్ స్టేషన్స్ అందరి సపోర్ట్తో పాటు ఈ కేసు మేము 2-2.5 అవర్స్లో డిటెక్ట్ చేసాము. ఒక personal satisfaction. But security wise మనకి ఎలాంటి ఇష్యూస్ లేదు, because detect చేసినది కూడా ప్రాపర్ సెక్యూరిటీ ఉండడం వల్లనే డిటెక్ట్ చేసాము. ఇక్కడ ఏంటంటే తల్లి విల్లింగ్గా పాపని ఇచ్చడం అనేది మనకి ఇష్యూ, అంటే ఎవరు కూడా అది డౌట్ రావట్లేదు actually. So half an hour 45 minutes అయిన తరువాత వాళ్ళ తల్లికి డౌట్ వచ్చిన తర్వాత ఇంటిమేషన్ ఇవ్వడం వల్ల జరిగింది. కానీ అదర్వైజ్ సెక్యూరిటీ వైజ్ మనకి ఎలాంటి ఇష్యూస్ లేదు.
సార్ సార్ శిరీష అనే అమ్మాయి ఇక్కడ అడ్మిట్ అయినట్టు ఉందా మనకి రికార్డ్స్ లో?
లేదు, మన వరకు రికార్డ్స్లో శిరీష అనే అమ్మాయి అడ్మిట్ అయినట్టు రికార్డ్స్ లేదు, if I'm not wrong.
ఒకటి ఉందండి, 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 అది కూడా చెప్తాను.
ఉందా? సరే చెప్పండి, మీరే చెప్పండి.
నేను డాక్టర్ why Kiran Kumar అండి, superintendent of government general hospital. నిన్న రాత్రి 11 గంటలకి మన దగ్గరికి నజీమా అనే పేషెంట్ జాయిన్ అయింది. దాదాపు 1:30, 1:40కి సిజేరియన్ ఆపరేషన్ చేసి డెలివరీ చేయడం జరిగింది. తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారు, మగ బిడ్డ పుట్టారు. వీళ్ళు పొద్దునంతా బాగానే ఉంది. మధ్యాహ్నం 2 గంటలకి ఒక నైటీ వేసుకున్న లేడీ ఒక స్కార్ఫ్ కట్టుకొని ఒక బాలింతరాలులాగానే ఈ అమ్మాయి దగ్గరకు వచ్చి కళ్ళ నీళ్లు పెట్టుకొని ఏడ్చి, నాకు కూడా బిడ్డ పోయింది, మా భర్త బయట వెయిట్ చేస్తున్నాడు, ఏడుస్తున్నాడు, నీ బిడ్డను చూపిస్తానంటే అమాయకంగా మాటలు నమ్మి ఒక మాయ మాటల్లో పడి ఇవ్వటం జరిగింది. ఆవిడ బిడ్డను తీసుకొని బయటికి వచ్చేసేసి ఎంతసేపటికి రాకపోతే వాళ్ళ అమ్మని పంపించడం జరిగింది. వాళ్ళ అమ్మ కూడా వాళ్ళు కనపడబోయేటప్పటికి వెంటనే మా దగ్గరికి వచ్చేసి మా సెక్యూరిటీ వాళ్ళతో మాట్లాడితే మేము వెంటనే పోలీసులకు తెలియజేసాం. సీసీ కెమెరాల్లో కూడా చూసాం. పోలీసులు అయితే మాత్రం వండర్ఫుల్గా జాబ్ చేసి వితిన్ 2 అవర్స్లోనే వాళ్ళని ట్రేస్ చేయగలిగారు. ఇప్పుడు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే బిరుదుగడ్డ శిరీష అనే అమ్మాయి మాత్రం గత నెల 20వ తారీఖున మన దగ్గర అడ్మిట్ అవ్వడం జరిగింది. 24వ తారీఖున వాళ్ళ బిడ్డకి గుండె జబ్బు ఉంది, ఊపిరి యాస్పిరేషన్ న్యూమోనియా ఉందని చిన్నపిల్లల వార్డులో అడ్మిట్ అయ్యి ఆ 25వ తేదీన ఆ బిడ్డ చనిపోవడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు. సో ఒక బిరుదుగడ్డ శిరీష పిడుగురాళ్ళ అని ఉందండి, అది మాత్రం మనకి ఉందండి.
బోరుగడ్డ శిరీష.